ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
ప్రాణంగా చూసుకుంటున్న మూగజీవంపై ఈగ వాలనిచ్చేది కాదామె. అలాంటిది పొరుగింటి వారు కత్తిగట్టి పెంపుడు శునకాన్ని అతి కిరాతకంగా చంపేశారు. అది చూసి ఆమె భరించలేకపోయింది. న్యాయం కావాలంటూ ధర్నాకు దిగి పోలీస్ డిపార్ట్మెంట్ దిగొచ్చేలా చేసింది ఆ మహిళ.
పెంపుడు కుక్కలు చాలా మందికి ఫ్యామిలీలో ఓ భాగమైపోయాయి. వాటితో ఎఫెక్షన్స్, ఎమోషన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అయితే ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న శునకాన్ని కళ్ల ముందే చంపేస్తే? Tirupati స్కావెంజర్స్ కాలనీకి చెందిన లావణ్య పెంపుడు శునకం టామీని ఎదురింట్లో ఉండే ఇద్దరు యువకులు కత్తితో పొడిచి చంపేశారు. కారణం అది వారిని చూసి మొరిగిందట. ఈ రెండు ఫ్యామిలీల మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. అయితే ఆ కోపాన్ని కుక్క మీద తీర్చుకున్నారు ఎదురింటి వారు. కుక్కను చంపేసిన విషయాన్ని పిల్లలు ఫోన్ చేసి చెప్పడంతో లావణ్య వచ్చి ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయింది. Tirupati ఈస్ట్ పిఎస్లో ఫిర్యాదిచ్చింది. ఈ దారుణానికి పాల్పడ్డ అన్నదమ్ములు శివ, సాయిపై కేసు నమోదు చేయాలని కోరింది. అయితే పోలీసులు పట్టించుకోకపోవడంతో ధర్నాకు దిగింది.
ఇద్దరు అక్యూస్డ్ లో ఒకరిని లోపలేశారు, ఇంకొకరిని ఇంట్లో పెట్టి మేపుతున్నారు. మేము నిన్న నైట్ నుంచి పిచ్చి కుక్కలా తిరుగుతున్నాం సార్. తిండి నీళ్ళు లేవు సార్. ఆ కుక్క కూడా చనిపోవాల్సింది సార్ నిన్న, కానీ అది అది తప్పించుకునేది, అది వెళ్ళి ఎక్కడో దాక్కునేసింది సార్. ఈ కుక్క చచ్చిపోయి నేను ఏడుస్తుంటే నేను నేను తప్పు లెటర్ రాయించినాను ఆయన చెప్తున్నాడు సార్.
లావణ్య ధర్నాతో పోలీసులు దిగివచ్చారు. ఆమె ఫిర్యాదుతో యానిమల్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేశారు. పెంపుడు కుక్క హత్య కేసులో ఆందోళనకు దిగిన యజమాని వార్త ఇప్పుడు Tirupati లో చక్కర్లు కొడుతోంది.